BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
చిత్తూరు 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం యోగాంధ్ర మాసోత్సవాల్లో భాగంగా శుక్రవారం చిత్తూరు ప్రశాంత్ నగర్లో పోలీస్ ప్యారెడ్ గ్రౌండ్ నందు జిల్లా స్థాయి మెగా యోగా క్యాంపెయిన్ వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో యోగా గురువుల చేసి నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్. జిల్లా కలెక్టర్ వారితో పాటుగా డిఆర్ఓ మోహన్ కుమార్, DM and HO doctor Sudharani, MEPMA PD Radhamma, జిల్లా పర్యాటక శాఖ అధికారి గౌరీ, పలమనేరు ఆర్డీఓ భవానీ, యోగా గురువులు తదితరులచే జ్యోతి ప్రజ్వాలనతో కార్యక్రమం ప్రారంభించారు. యోగా గురువులు యోగా చేసే విధానంను సవివరంగా వివరించారు. ఈ యోగా క్యాంపెయినింగ్లో జిల్లా అధికారులు ZP CEO Ravikumar Naidu, DCHS doctor Padmini, Shri PO Sambasivareddy, సమగ్ర శిక్ష ఏపీసీ వెంకటరమణ, జిల్లా ఉద్యాన శాఖ అధికారి మధుసూదన్ రెడ్డి, ఐసిడిఎస్ పిడి వెంకటేశ్వరి, చిత్తూరు ప్రధాన ఆసుపత్రి సూపరింటెండెంట్ ఉషా శ్రీ, జిల్లా ఎక్సైజ్ శాఖ అధికారి శ్రీనివాస్, డిఎల్డిఓ రవికుమార్, వివిధ శాఖల జిల్లా అధికారులు, సిబ్బంది, సిఎంసి, అపోలో మెడికల్ కాలేజీల విద్యార్థులు, మహిళలు, సీనియర్ సిటిజన్లు పాల్గొన్నారు.
జూన్ 21వ తారీఖు లోపుగా అందరూ ట్రైన్ అయ్యే విధంగా ప్రణాళిక చేసుకోవడం జరిగింది. ఇవాళ ఇక్కడ ఇది ఒకరు చెప్పేది కాదు, అనుభవైక వేద్యం.
యోగా ప్రోటోకాల్ మనం ఈరోజు ప్రారంభిస్తున్నాము. అందరూ సిట్ ప్రాపర్గా కూర్చోండి. రెండు కాళ్ళను వీలైనంత వరకు మీరు బాచా బట్టలు వేసుకుని కూర్చోవడము, లేదంటే అవకాశం ఉన్న వాళ్ళు వజ్రాసనంలో కూర్చోవడము చేయండి. కూర్చునే విధానంలో కూడా ఎలా ఉండాలంటే, first stretch your both legs. శ్వాస తీసుకోవడాన్ని ఇన్హేల్ అంటాం, శ్వాస వదలడాన్ని ఎగ్జేల్ అంటాం. ఇన్హేల్ అన్నప్పుడంతా గాలి తీసుకోండి, ఎగ్జేల్ అన్నప్పుడంతా గాలి వదలండి. Inhale, exhale, inhale, exhale. Now inhale, exhale and fold your left leg first. మీ ఎడమ కాళ్ళు ఫోల్డ్ చేసుకోండి. మీ ఎడమ హీల్, లెఫ్ట్ హీల్ మీ యానస్ టచ్ అవ్వడానికి ట్రై చేయండి. మీ యానస్ టచ్ అవ్వాలి left heel. Now again inhale, exhale and fold your right leg. మీ కుడి కాలు ఎడమ తొడ మీద వేసుకోండి, ఎడమ కాలు మీద వేసుకోండి. కంఫర్ట్ గా ఉంటుంది. ఇలా కూర్చోవడం వల్ల మనం ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేసుకుంటాం కాబట్టి చివరి టిప్స్ టచ్ చేసుకోండి. జెంటిల్ టచ్ ఉండాలి. Keep your hands on your knees. మీ మోకాళ్ళ మీద కీప్ పెట్టుకోండి. Slowly close your eyes. చాలా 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 నెమ్మదిగా కళ్ళు మూసుకోండి. Very slowly close your eyes. ఎవరు కదలకూడదు, కళ్ళు తెరవకూడదు. Exhale, inhale, exhale. ఓం చెప్దాం. అందరూ కళ్ళు మూసుకొని ఉండండి. ఓం అనేది ఒక రితంతో చెప్పాలి. చక్కగా రిలాక్స్ గా చెప్దాము. ఇన్హేల్, ఎక్సేల్ విత్ ఓం అండి.
శ్వాస తీసుకోండి. అందరూ పూర్వే సంజానానా ఉపాసతే, సంజానానా ఉపాసతే. అలానే కళ్ళు మూసుకొని మళ్ళీ దీర్ఘమైన శ్వాస తీసుకోండి. మీ నాభి చుట్టూ 51 నాడులు యాక్టివేట్ అయి ఉంటుంది. అద్భుతమైనటువంటి శక్తి ప్రవాహం జరుగుతూ ఉంటుంది నాభి చుట్టూ. వాటిని ప్రెస్ చేయడానికి ట్రై చేయండి. ఏదో ఒక వేలు మీకు ప్రెస్ కాకుండా ఉంటుంది, అన్ఈవెన్గా ఉంటుంది, గుర్తుపెట్టి. Slow inhalation and slow exhalation, deep inhalation and deep exhalation, అంతే. ఈ మూడింటి ఫాలో అవుతాం. Inhale, exhale, inhale, exhale. Now మన బాడీ ఈ కండిషన్ వచ్చేసింది. ఇప్పుడు గాలి వదులుతూ మళ్ళీ కింది చూడండి, కాలి బొటన వేలు చూసుకోవాలి, బాడీ బెండ్ కాకూడదు, బాడీ బెండ్ కాకూడదు, మీ కాలి బొటన వేలు చూసుకోవాలి. Again inhale up, look up, కళ్ళు బాగా తెరవాలి. ఎక్సేల్, కాలి బొటన వేలు చూడాలి, బాడీ మూమెంట్ రాకూడదు. Opposite left to right. ఇప్పుడు ఎడమ భుజం మీదుగా తీసుకెళ్దాం నెక్ ని. Inhale, exhale, inhale, exhale. Inhale. Safe గా ఉంది. ఇప్పుడు బ్రెయిన్ సేఫ్ అయింది, బాడీ కూడా.
అందరికీ నమస్కారం. 21st of May నుంచి 21st of June Yoga Andhra నెల సెలబ్రేట్ చేయాలి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశం వరకు. ఈరోజు జిల్లా హెడ్ క్వార్టర్లో పోలీస్ ప్లే గ్రౌండ్లో సుమారుగా ఒక 4000 మందితో యోగా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా యోగా గురించి అవేర్నెస్ ఉండాలి. యోగా చేస్తే ఏమేం లాభం వస్తాయి, ఆత్మశక్తి వస్తుంది, అభివృద్ధి వస్తుంది, పీస్ వస్తుంది, మెంటల్ స్ట్రెస్ తగ్గుతుంది. ఈ ఆబ్జెక్టివ్స్తో చాలామంది ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ముఖ్యంగా హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించి సిబ్బంది ఈరోజు ఎక్కువగా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారు. అపోలో సంస్థ, సిఎంసి సంస్థ, ఎస్విసిటి సంస్థతో పాటు మిగతా డిపార్ట్మెంట్స్ కూడా ఈరోజు యోగా కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారు. నేను అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ప్రతి జిల్లాలో 6 ప్రోగ్రామ్స్ ఈ నెలలో చేయడం జరుగుతున్నాయి. ఇప్పటి వరకు మన జిల్లాలో ఒక 2 ప్రోగ్రామ్స్ చేశాము, కాణిపాకంలో ఒక ప్రోగ్రామ్ చేశాము. ఈరోజు జిల్లా వ్యాప్తంగా పోలీస్ ప్లే గ్రౌండ్లో ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఇంకా కాకుండా ఇంకా 4 ప్రోగ్రామ్స్ బోయకొండ టెంపుల్లో చేయడం జరుగుతుంది, కుప్పం కాన్స్టిట్యుయెన్సీలో ననిహాల మరియు కందుండి ఫోర్ట్లో కార్యక్రమం చేయడం జరుగుతుంది. అండ్ 21 జిల్లా వ్యాప్తంగా మళ్ళీ ఒక ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్స్తో పాటు జిల్లా వ్యాప్తంగా చూస్తే 500 మాస్టర్ ట్రైనర్స్ కూడా ట్రైనింగ్ ఇవ్వలేదు. 500 మాస్టర్ ట్రైనర్స్ ద్వారా సుమారుగా ప్రతి మండలాల్లో ఒక 200 ట్రైనర్స్ చెప్పి 6000 ట్రైనర్స్కి కూడా ట్రైనింగ్ చేయడం జరుగుతుంది. సో మండలాల్లో కూడా ఈ కార్యక్రమం ఇప్పుడు స్టార్ట్ అవుతాయి, అక్కడే కూడా ట్రైనింగ్ చేయడం జరుగుతుంది. వచ్చే నెల జూన్ 1 తేదీ నుంచి జూన్ 20 వరకు ప్రతి మండలాల్లో కూడా ఈ యాక్టివిటీ, ప్రతి గ్రామంలో కూడా ఈ యాక్టివిటీ జరుగుతుంది. సో నేను చిత్తూరు జిల్లా ప్రజ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను, మీకు ఎప్పుడైనా టైం దొరికితే కనీసం ఒక హాఫ్ అన్ అవర్ మీరు యోగా చేస్తే, ఎక్సర్సైజ్ చేస్తే మీకు బెనిఫిట్ అవుతుంది, మీకు హెల్త్ బెనిఫిట్ అవుతుంది, మీకు స్ట్రెస్ తగ్గుతుంది, మీకు మీ బేసికలీ ఏమేమి మీకు మెడికల్ ఖర్చులు ఉంటాయి అది తగ్గుతుంది. సో ఖచ్చితంగా అందరూ యోగా ప్రాక్టీస్ చేయాలి, యోగా గురించి నేర్చుకోవాలి, ప్రాణాయామం నేర్చుకోవాలి. ఇది చేస్తే మనమందరూ బేసిక్లీ బెనిఫిట్ అవుతాము. ఈ సందేశంతో నేను ముగిస్తున్నాను. Thank you.